ఆయన Nandi awards ని గద్దర్ అవార్డ్స్ గా మార్చడం ఎలా అంటారు?
Hi hi bro. చాలా తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఏదేమైనప్పటికీ కూడా గద్దర్ గారిని ఓన్లీ అవార్డుల వరకే పరిమితం చేయకుండా కూడా అందరు మనసులలో ఉండి మరి స్టాచ్యూని పెట్టిరు అక్కడ తెల్లాపూర్లో, ఆ స్టాచ్యూని కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి అన్ని విధాలుగా చేస్తే కూడా బాగుంటది. ఓన్లీ అవార్డు మాత్రమే పరిమితం పరిమితం చేయకండి. గద్దర్ అంటే అందరి వాడు, ఓన్లీ ఒక్కరి వాడు కాదు, గద్దర్ అంటే అందరి వాడు కాబట్టి కంపల్సరీ వారికి అవార్డు ఇవ్వడం చాలా విషయం మంచిది. అదేవిధంగా గ- గద్దర్ గారికి అత్యున్నతమైనటువంటి ఇష్టమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్.
ఈ గ- ఈ అవార్డులకు మరి పవన్ కళ్యాణ్ గారిని ఇన్విటేషన్ చేసిరా లేదా అనే క్వశ్చన్ మార్క్ ఉంది.
కాకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గద్దర్ పైన అంత ప్రేమని ఒక అవార్డుగా ప్రకటించిండంటే ఆయనకి ఎంత సా- సానుభూతి ఉండొచ్చు?
ఉంది ఉండడము అవార్డు పెట్టిండ్రు, మరి దాన్ని ఎంతవరకు ఎన్ని సంవత్సరాల వరకు ఉంచుతారు, మరి ఇప్పటికే ఉంచుతారా, దాన్ని పూర్తి స్థాయిలో కంటిన్యూ చేస్తారా అనేది మనకు ముఖ్య ఉద్దేశం.
ఉమ్.
ఒక అవార్డు ఒక సంవత్సరం అవార్డు ఇచ్చి మాత్రమే తీసేస్తామంటే సరికాదు. దాన్ని పూర్తి స్థాయిలో సినీ ఇండస్ట్రీ ఉన్న ఉన్నన్ని రోజులు కూడా ఆ అవార్డుకు అదే పేరు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
ఓకే. ఆయన చేసిన సేవలు గాని, ఇప్పుడు తెలంగాణ వచ్చేటప్పుడు అంటే తెలంగాణ సాధించేటప్పుడు ఆయన చేసిన సేవలు గాని, పోరాటం గాని దాని గురించి కొద్దిగా చెప్తారా?
గద్దర్ గారు ఒకటే సాంగ్ తోని మొత్తం తెలంగాణ ప్రాంతాన్ని మొత్తము ఉర్రూత ఊపించిర్రు. పొడుస్తున్న పొద్దు మీద సాంగ్ తోని మొత్తము సినిమా థియేటర్లు మొత్తం దద్దరిల్లిపోయినాయి. తెలంగాణ ప్రాంతంలోని గ్రామాలు, పట్టణాలు, మండలాలు, నియోజకవర్గాలు అన్ని దగ్గర కూడా ఆ పాటను రూపొందుకొని తెలంగాణ ఉద్యమంలో ఆ పాట కీలక పాత్ర పోషించింది. కాబట్టి గద్దర్ గారు తెలంగాణ ఉద్యమంలో మలి దశలో ఈ దశలో కూడా చాలా అంటే చాలా కీలకంగా పాత్రించి వారు పాడినటువంటి ఒక సమాజం కోసం వారు వాడినటువంటి పాటలు మనం స్మరించుకొని ఇలా వారు ఎన్నో సేవలు అందించారు. తెలుగు రాష్ట్రాల స్ఫూర్తిదాయకంగా ఉన్నారు కాబట్టి కంపల్సరీ ఈ అవార్డుని వారి పేరు పెట్టడం చాలా ధన్యవాదాలు చెప్పి
సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పేరు మార్చడం ద్వారా ఆ, ఆయనకి ఏమైనా పేరు కోసం మార్చారా? లేకపోతే పబ్లిసిటీ కోసం ఏంది?
తెలంగాణ అంటేనే కళా కవులు, కళాకారులు, కళాకారుల పేరును పెట్టడం చాలా మంచిది. ఇంత మంచి కళాకారులను కూడా గుర్తిస్తుందంటే గవర్నమెంట్ కు శుభాకాంక్షలు అని చెప్పాలి. ఎందుకంటే ఇలా కళాకారులు చేయబట్టనే ఇలా తెలంగాణ ప్రాంతం సపరేట్ అయింది. ఇలా కళాకారులు చేయబట్టే ఇలా మొత్తము సినీ ఇండస్ట్రీ కూడా బతుకుతుంది.
ఉమ్,
ఆ కళమతల్ని నమ్ముకొని ఎన్నో మంది, కొన్ని వేల మంది జీవితాలు కూడా నాశనం చేసుకున్నటువంటి ఉన్నారు.
ఉమ్.
ఇలా అలాంటి ఈ గద్దర్ అన్ని వర్గాలకు అన్ని రంగాలకు సమానమైనటువంటి స్వయపూర్తితో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి, గద్దర్ లాంటి మంచి మనసు ఉన్న వ్యక్తి కాబట్టి కంపల్సరీ అందుకే అని అందరికీ కూడా ఈ అవార్డు పెట్టడం అనేది చాలా సంతోష విషయం. అందరికీ కూడా దీన్ని శుభపరిణామంగా చూస్తున్నారు.
ఆ రేవంత్ రెడ్డి గారిని ఎలా ఏమంటారు మరి?
తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు, రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు. ఒక మంచి ఒక నిస్సాసైన నాయకుడు, మీ కాంగ్రెస్ పార్టీ కూడా సపోర్ట్ చేసిండు. గతంలో ఎలక్షన్లో కూడా ప్రచారం చేసిండు. రెండు వేల పద్దెనిమిదిలో మంచి చేసిండు. గద్దర్ గారు అన్ని వర్గాలకు, అన్ని సామాజిక వర్గాలకు కూడా అన్ని చేసినప్పటికీ కూడా వారికి ఇలాంటి పెట్టడం చాలా మంచిది. ఇంకా గద్దర్ గారి కోసం ఇంకా ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు బండి సంజయ్ గారు పద్మభూషణ్ అవార్డ్స్కి మేము ఇయ్యమ్మా అని చెప్పిండు గద్దర్ గారికి, దాన్ని ఎలా పరిగణిస్తారు?
బండి సంజయ్ గారు ఏం మాట్లాడతారో ఆయనకు అర్థం కాదు. తెలుగుండి మాట్లాడితే అర్థం చేసుకుంటారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు గద్దర్ గారు. వారు సినిమా జై బోలో తెలంగాణ సినిమాల పాట చూస్తున్నారు, పొడుస్తున్న పొద్దు మీద పాడుతున్న ఎంత వైరల్ అయిపోయిందండి. ఆ గతంలో నుంచి చూసుకుంటే సాయుధ పోరాటాల కాంచి గద్దర్ గారు వాడినటువంటి ఎన్నో పాటలు, ప్రజల కోసం జీవితాన్ని అంకితం చేసినటువంటి గద్దర్ గారికి అలా ఇవ్వడం అని చెప్పకపోవడం అది దుర్మార్గమైనటువంటి మాటలని చెప్పి తెలియజేస్తున్నా.
గద్దర్ గారిని నక్సలైట్లతో పోల్చడం, మా కార్యకర్తలను చంపారని చెప్పడం ఎంతవరకు సమంజసం?
గద్దర్ గారు అప్పుడు ఆ రోజులలో మరి రేపులు అయినప్పుడు, మానభంగాలు అయినప్పుడు ఊర్లలో గ్రామ స్థాయిలలో S C S T B C minority S C S T బీసీలకు ఆ అగాత్యాలు జరిగినప్పుడు మరి ఎక్కడ వేరని ఇవన్నీ మాటలన్నీ ఎక్కడ పోయినాయి? ఆనాడు నక్సలైట్ లేకుండా తెలంగాణ సమాజం మొత్తం మునిగిపోతుండే. పేదవాడికి న్యాయం జరగాలంటే నక్సలైట్ ఉన్నారనే విధంగా న్యాయం జరిగింది తప్ప వాళ్ళ ద్వారా న్యాయం జరిగింది కాబట్టి ఇలా ఆ దశలో వారు పనిచేసారు. కొన్ని రోజుల తర్వాత అది మంచి కాదని అనుకున్నారేమో, మళ్ళా జీవ జనజీవన స్రవంతిలో కలిసి ప్రజలతో పాటు సేవ అందించారు గద్దర్ గారు. అలాంటి మంచి వ్యక్తిని ఇట్లా మాట్లాడడం వారు సరికాదు. ఒక పదవులు ఉండి బాధ్యత గల ఉన్నటువంటి మా బాధ్యత గల పదవులు ఉన్నటువంటి వాళ్ళు మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మీకు కూడా గౌరవం దక్కుతుందని చెప్పి తెలియజేస్తున్నారు.
ఓకే అండి. అవార్డ్స్ అవార్డ్స్ వరకేనా లేకపోతే ఇంకా ముందుకు తీసుకెళ్తారా ఆయన పేరు?
అదే ఉంది, అదే సస్పెన్షన్ ఉంది, చూడాల్సింది. నేను కూడా అదే చెప్తున్నా, అవార్డుల వరకే కాకుండా దాన్ని పరిమితంగా ఉంచాలని చెప్పేసి నేను గవర్నమెంట్ కు, ఏ గవర్నమెంట్ వచ్చినప్పటికీ కూడా అదే ఉంచాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
వ్యక్తి
ఇప్పుడు గద్దర్ కుమార్తెకు కూడా చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది.
గద్దర్ కూతురుకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. గద్దర్ గారి అభిమానంతో కాంగ్రెస్ పార్టీ చైర్మన్ పదవి ఇచ్చారు. వారు ఎమ్మెల్యే గెలవలేకపోయారు. అయినప్పటికీ కూడా మనకు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మంచి గద్దర్ గారు చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వారి కుటుంబాన్ని కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది, ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మరి తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ కి దిల్ రాజు గారు చైర్మన్ గా ఉండడం జరిగింది. సో ఆయన చైర్మన్ గా ఉండడంలో ఫస్ట్ టైం ఈ గద్దర్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఏ విధంగా చూడొచ్చు?
గద్దర్ అంటే ఓన్లీ తెలంగాణనే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి మంచి అభిమాన ఆ సింగరు, అభిమానుడు, అందరికీ సమానత్వం కోరుకునేటువంటి వ్యక్తి కాబట్టి కంపల్సరీ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అంటే గద్దర్ గారికి ఎనలేని ప్రేమ కాబట్టి ఇంత మంచి తెలుగు ఇండస్ట్రీలో ఈ గద్దర్ అవార్డు నంది అవార్డు పేరు మార్చి గద్దర్ అవార్డు పెట్టిన కాబట్టి compulsory deputy C M Pawan Kalyan గారిని ఇన్వైట్ చేసేట బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీలో పెద్ద హీరో పవన్ కళ్యాణ్ గారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇన్విటేషన్ ఉంటే బాగుంటుందని చెప్పేసి మరి నేను తెలంగాణ ప్రభుత్వాన్ని సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కోరుతున్నా.
అంటే ఓకే, పవన్ కళ్యాణ్ గారు గద్దర్ అవార్డ్స్కి వస్తారని అనుకుంటున్నారా? ఎందుకంటే ఆయన సనాతన ధర్మం గురించి పోరాడుతున్నారు కదా.
దీన్ని దాన్ని ఎలా చూడొచ్చు?
గద్దర్ గారికి గద్దరే చెప్పిండు స్వయాన బతుకున్నన్ని రోజుల్లో, నా తమ్ముడు నేను వాడిని జేబులో డబ్బులు కూడా తీసుకునేంత సత్తా రైట్ ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పేసి గద్దర్ గారు చెప్పారు. పవన్ గద్దర్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఎనలేని అభిమానం. పవన్ ఆయనకు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే ఎనలేని అభిమానం. మొన్నటికి మొన్న తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీటింగ్ లో కూడా చెప్పిండు, గద్దరు నా అన్న చనిపోయాడని చెప్పేసి గద్దర్ గారిని స్మరించుకోవడం జరిగింది. ఇలాంటి పవన్ కళ్యాణ్ గారికి నచ్చినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది గద్దరే అని చెప్పి చెప్తున్నా.
ఓకే అన్న, thank you.